ఇందుకే నిన్ను పట్టుకొని బూతులు తిడుతున్నారు, పిచ్చి పిచ్చికి మాట్లాడుతున్నారు. కొంతమంది ఏమో ఏయ్ మీరు మాట్లాడుతున్నారంటే ఇట్లాంటి ఏదో మాటలు, ఇట్లాంటి అబద్ధాల మాటలు మాట్లాడితే తిట్టకుండా ఊరుకుంటారు. మొన్న ఓ పుట్టింటికి పోయిందా, పుట్టింట్లో మాంసం వేసుకొని తిన్నా, పుట్టి వాళ్ళ పుట్టింటికి పోయింది, పుట్టింట్లో మాంసం వేసుకొని తిన్నా, మా అత్త వాళ్ళు ఏమండి ఇట్లా పెడితే నేను నోరు మూసుకొని వచ్చాను, ఒక కథ చెప్పి, ఒక ఎపిసోడ్ చెప్పి, ఒక స్క్రిప్ట్ చెప్పి, ఎదవ అంటే ఇంక ఎదవే అనాలి కదా. నువ్వు డబ్బుల కోసం ఏ రకమైన పువ్వులు చేతుల్లో పెట్టినా కూడా పొట్టించుకుంటానికి రెడీగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ శ్రీమంతం అంట, మళ్ళీ మొన్న అబార్షన్ అయిపోయింది, ముగ్గురు పిల్లలు, ఏడో నెల డామ్ అని పోయిందని ఒక ఏడు పేడ్చు. ఒరే నువ్వు అసలు అది నోరా లేకపోతే అది నేలకా లేకపోతే ఏందిరా? ఆ నేలక మీద చాలా మచ్చలు ఉన్నట్టున్నాయి, అన్నీ అబద్ధాలే. యూట్యూబ్ అంటేనే చాలా వరకు అంత అబద్ధాల జీవితం జీవించుకుంటా వచ్చి అబద్ధాల చెప్తే ఎంత రోతగా ఉంటుంది, ఎంత చికాకుగా ఉంటుంది. మొన్న ఒక కథ, రోజు ఒక కథ, ఇది ఇట్లా అది అట్లా అంటే ఒరే ఎంక నీ అంత అబద్ధాలోడు, నీ అంత దొంగ మాటలోడు అసలుకి ప్రపంచంలోనే లేట. నువ్వు మాట్లాడే అంత దొంగ మాటలు అసలు యా ప్రపంచంలోనే లేరనుకుంటా. మొన్న అయ్యో వెళ్ళిపోయింది, వాళ్ళ పుట్టింటికి పోయింది, మేము అట్లా పోయాం పోయాం, నాకు కొడుకు రేశారు అది ఇది అని ఆడ కథ చెప్పావు. పిల్లలు పోయారు, ఏడో నెల అబార్షన్ అయిపోయిందో, ఆహో ముగ్గురు అబార్షన్ అయిపోయింది అనేసి అది తీయలేని అబార్షన్ అన్నాం. ఇప్పుడేమో శ్రీమంతం అంటే అసలు దానికి కడుపేడుందిరా, దానికి కడుపేది? నువ్వు లేని కడుపును పట్టుకొని ఒక్కొక్క అబార్షన్ అదే శ్రీమంతం అంటే అది లేని కడుపుని అబార్షన్ అయిందని చెప్పి ఏడ్చి దొంగలాటకాలు ఆడి మళ్ళీ పోయి నేను ఇదైపోయింది, నాకు అదయ్యింది ఇదయ్యిందంటే చెప్పులు పట్టుకొని వేస్తున్నారు, అది పట్టుకొని అంటే ఇది ఆడోళ్ళ మొత్తానికి ఆడోళ్ళ మొత్తానికి అసలుకి చెత్త, అసలుకి ఆడజాతినే ఏదో ఒక టైపుగా ఆట ఆడుకున్నట్టుంది వీడు. దానికి కూడా సిగ్గు లేదు పెళ్ళానికి, దానికి ఇది లేదు, మొగుడు ఏది ఆడమంటే అది ఆడిద్దాను, ఆ మొగుడికి బుద్ధి లేదు, ఈ పెళ్ళానికి కూడా ఇది కూడా ఆడదు కాదు. అరే మొన్ననే అబార్షన్ అయిందంటివి, మొన్ననే ఏడో నెలంటివి, ఏడుగురు పోయారంటివి, సావు బతుకల నుంచి అయిపోయిందంటివి, సా ఇది కూడా ఏంది ఇంక నమ్మకం లేదంటివి, అట్లన్న ముండా కొడుకువి ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ శ్రీమంతం గీమంతం ఏడో నెల అబార్షన్ అయిపోయి ఇప్పుడు మళ్ళీ శ్రీమంతం అంటాను. అది నోరా లేకపోతే తాటకి మట్టనా ఏమంటారు? ఎటు పడితే అటు ఇట్టా ఇట్టా అంటే పోయిద్ది, నేలకేముంది దాన్ని టక్క టక్కని వేస్తే. చిన్న పిల్లలు కూడా కథలు చెప్తారు స్కూళ్ళల్లో అంటే కూడా కంటే కూడా ఇంకా ఎక్కువ కథలు చెప్తారు. ఆ కథల కోసరం ఆ కథల కోసరం కూడా ఆ వ్యూవర్స్ కూడా చూస్తున్నారు. తిక్కలు అంటే అంత తిక్కలు కూడా నాకు ఫస్ట్ నువ్వు పెట్టంగానే అనిపించింది, వీడేంది, వీడి వేషం ఏంది, వీడు అబ్బా మా పుట్టింటికి పోతున్నావు ఏంది శ్రీమంతం అనేసి అదనేసి రెండేళ్ళ తర్వాత పోతున్నావు, రెండు రెండున్నర సంవత్సరాల తర్వాత అంటాం. వాళ్ళెవ్వరు రాలేదంటివి, మొన్న రాఖీకి వాళ్ళన్న వచ్చిండంటివి, వాళ్ళ అన్న తమ్ముడు వస్తే వై అని ఏడుపంటివి, నీ నోరా లేకపోతే నీకు అసలు ఒరే నీది అసలు మీ ఊరు మీ ఇల్లు ఏడుందో చెప్పరా. అసలు వచ్చేసి నిన్ను టక్క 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 టక్కని బాది అబద్ధాలకి దానికి తోడు వ్యూవర్స్ డబ్బులు, వాళ్ళ డేటా అంతా వేస్టే కదా. ఇన్ని రోజుల నుంచి ఊరికే చేస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా బుద్ధి లేదా? ఎట్లా ఇస్తారు ఆ డేటా గీటా వాళ్ళది కదా. ఈ చెత్త అంతా అసలు ఎట్లా చూస్తారు ఈ చెత్తని? ఎందుకు అసలుకి ఇంకొంతమంది ఏంటంటే ఆ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని కూడా అనాల. ఈ నెగిటివ్గా పెట్టేవాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక్క నిమిషం కూడా, ఒక్క సెకండ్ కూడా ఏంది ఫాస్ట్ ఫార్వర్డ్ ఏమి చేయకుండా మొత్తం మాటలు గీటలని ఇట్లన్నాడు ఇట్లన్నాడు అని అట్లా చూస్తారు. అట్లా చూస్తే వాడికి వ్యూస్ వస్తున్నట్టు కదా, వాడికి వ్యూస్ వస్తున్నాయి కదా. ఇంకా మళ్ళీ అంటున్నారు ఇక మీరు చూడండి అని. ఈ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని కూడా కొంతమంది ఛానల్స్లో వాళ్ళు అదే పెడుతున్నారు, వాళ్ళని కూడా అదే అనాలి. ఇగో ఈ నిమిషంలో ఇట్లా ఉంది చూడండి, ఏడు సెకండ్ల నుంచి ఎనిమిది సెకండ్లకి ఇట్లా అన్నాడు, ఆరో సెకండ్లు అంటే మీరు అంత జీవితాన్ని మీ జీవితాన్ని అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారా వాడికి? వాడికి వాడిని ఏం పెట్టిండు ఏమయ్యింది అనేసి మీ డేటాని వాడికి అంత కేటాయిస్తున్నావా? ఒక పనికి మళ్ళీ చెత్త నాన్సెన్స్ గాడికి మీ డేటాని అంత ఇస్తున్నారా? నిన్న వీడియో అయితే నేను చూడనే చూడదా, వీడి సోది వీడి సోది ఏంది అనిపించింది. ఇవాళ వీడియో అసలు ఫస్ట్ ఒక సెకండే చూస్తావు, మేము ఇట్లా పోతున్నామా అని మొదలు పెట్టారు. దాన్ని కట్టు లాస్ట్లో ఏం పెట్టాడు ఒక సెకండ్ కార్లో ఇంకా ముచ్చి సోది. ఆ సోదంతా వినటానికి నాకు అంత ఓపిక లేదు, అంత టైం లేదు. ఆ సోదికి నేను అంత ఇంపార్టెన్స్ ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే వాడి నాన్సెన్స్కి నేను ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తా? ఆ రెండు సెకండ్లలోనే నేను ఇట్లా అట్లా ఇట్లా మేము ఏంది నేను మా మా అత్తగారింటికి కాదు అటు పోయింది ఏందో ఆడనే అబద్ధం చెప్పా అనుకుంటా మాట్లాడుతాడు. అంత చెత్త అంటే హీజ్ అది ఎంత ఒక ట్రాష్ అంటారు కదా, ట్రాష్ అంటే మనం అదేమంటారు. మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియో వస్తుంది, అగో పోయినా అమ్మ పైసలు తీసుకుంది అది ఇది అనుకుంటా కథ చెప్పింది కదా, మళ్ళీ వచ్చింది మా అన్నకి మళ్ళీ పెళ్లి షురూ చేసాం అని మళ్ళీ ఒక ఫోటో పెట్టేసి ఏమో మా వదిన పైసలు ఇచ్చేసి అన్ని ఇచ్చేసి క్షమించనిస్తే మేము మళ్ళీ పెళ్లి పెళ్లి స్టార్ట్ చేసాం, మళ్ళీ ఎంగేజ్మెంట్ అవుతుంది, మళ్ళీ గాడిద గుడ్డ అవుతుంది అని మళ్ళీ ఇంకో కథ స్టార్ట్ చేస్తాం. ఆ కథ కామను ఇది అయిపోగానే ఇంకా నాలుగు నెలల్లో మళ్ళీ అద సేమ్ చెప్పిన కథే చెప్పింది రిపీటింగు, అందులో ఒక అబద్ధం ఒక ఏది ఏందోరా ఎంకా నువ్వు నీకు బాగానే వ్యూస్ వస్తున్నాయి, అసలు అబద్ధాలు చెప్పి ఇట్లాంటి జీవితం జీవిస్తున్న జీవితం కూడా ఇట్లనే జీవిస్తున్నావా ఏంది? అబద్ధాల జీవితం జీవిస్తున్నావా ఏంది? అన్నీ అబద్ధాలు, దొంగ నాటకాలు, దొంగ కథలు. నీ కథలకేమో అందరూ ఒకటే చూసేసి వాడు అబద్ధం చెప్పి, కొంతమంది పెద్ద ఇన్వెస్టిగేషన్ అనమాట, వాడు అబద్ధం చెప్పిండు ఫుల్ వీడియో చూసాం, ఈ సెకండ్లో ఆ అబద్ధం, ఈ సెకండ్ ఈ నిమిషంలో అబద్ధం, ఆ అబద్ధం చెప్పిండు ఈడ ఇట్లా అంటే ఒరే అసలు నీకు అంతమంది నిన్ను అంత ఇదిగా కీన్గా ఎంత పర్టికులర్గా అబ్జర్వ్ చేస్తున్నారా? నువ్వు చెప్పేది ఏంది, నువ్వు ఈ నిమిషంలో ఏం చెప్పావు, ఈ సెకండ్లో ఏం చెప్పావు, అదంతా చెప్ప అదంతా సరే వాళ్ళంతా పెద్ద ఇన్వెస్టిగేషన్ చేసి ఏంది సాధించారు? ఇగో ఈ నిమిషంలో చూడండి ఇట్లా అన్నాడు, ఆ నిమిషంలో అట్లా అన్నాడు అంటే వీళ్ళందరూ పెద్ద ఇన్వెస్టిగేషన్ చేశారు. వాడు బ్యా బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు కానీ ట్రోల్స్ చేసేవాళ్ళు. వాడు ఏం సాధించారు? మీరు అంత సాధించింది ఏమిటి? గోదుగో దొరికిపోయాడు, ఆడ దొరికిపోయాడు అంటే దొరికిపోతే ఏంది? వాడే పోండి, మీది ఏముంది, మీరు దొరికిపోయా అనుకోండి, ఏమన్నా అనుకోండి, ఎట్లన్నా చూస్తారు, నాకు వ్యూస్ వస్తాయి, నాకు మాత్రం డబ్బులు వస్తాయి, అదే కదా వాడు ఫైనల్. ఎవరికైనా అదే. కానీ ఇంకా వ్యూస్ అన్నీ వేసి వాడికి పొద్దున మొత్తం వ్యూ సెకండ్ కాదు కదా, ఒక అర నిమిషాన్ని కూడా అర సెకండ్ని కూడా అటు ఇటు అనకుండా చూస్తే వాడికి వ్యూస్ ఆల్రెడీగా వస్తూనే ఉంటాయి. అందుకే వాడు ఎవరిని స్ట్రైక్ వేయడు, ఏమి చేయడు. ఎట్లయినా గుడ్ కామెంట్స్ కానీ బ్యాడ్ కామెంట్స్ వల్ల అయినా కూడా ఎట్లయినా చూస్తుంటారు ఫుల్ వీడియో. మరీ బ్యాడ్కి పెట్టే వాళ్ళైతే ఈ బ్యాడ్ గ్రూప్ ఉంది కదా, ఈ నెగిటివ్ కామ్ ట్రోల్స్ చేసే వాళ్ళు కానీ నెగిటివ్ గ్రూప్, వీళ్ళందరూ అయితే ఫుల్ వీడియో చూసేస్తున్నారు. వీళ్ళే ఎక్కువ వాడికి ఇది చేస్తున్నారు, మెయిల్ చేస్తున్నారు. వీళ్ళు ఫుల్ వీడియో చూసేసి గో వీడు ఇట్లున్నాడు అట్లున్నాడు, ఈ నిమిషం ఇదన్నారు, ఈ నిమిషం ఈ సెకండ్లో ఇదన్నాడు, చూడండి చూడండి అనేసి మళ్ళీ వేరే వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు చూడండి అని. ఎందుకు వాళ్ళని ఎంకరేజ్ చేయటం? అట్లా ఎంకరేజ్ చేయటం వల్ల వాడికి మంచి ఇంకా వ్యూస్ ఎక్కువ వస్తుంటే డబ్బులు ఎక్కువ వస్తుంటే వీళ్ళే వ్యూవర్స్ వాడిని పంప పెంపొందిస్తున్నారు. వాడు తెలివిగలవాడు, వాడు ఏ కథలు చెప్పినా కూడా మీరు చూస్తారు, నెగిటివ్గా ఏం మాట్లాడుకున్నా కూడా వాళ్ళే ఇది ఇస్తున్నారు, ప్రమోషన్ ఏంది అదే దాన్ని ఏమంటారు, అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఇగో ఈ సెకండ్లో చూడండి, ఈ నిమిషంలో ఇట్లయింది చూడండి, ఈ మీరే అంటున్నారు చూడండి చూడండి అనేసి. ఇంక ఈ నెగిటివ్ కామెంట్స్ వల్లనే ఒక చెప్పు పెట్టి ఒక ఇది పెట్టి అన్ని పెట్టి లాస్ట్కి ఇట్లా చూడండి అట్లా చూడండి అంటే ఎవడు చూస్తాడు? వాడు చూస్తానికి కొంతమంది చూస్తానికి రెడీగా ఉన్నారు. నాలాంటిదైతే నాకెందుకు, నా టైం ఎందుకు వేస్ట్ చేసుకోవడం, వాడిని చూసుకుంటా, వాడిని మొత్తం వీడియో చూసి వాడిని వాడి నా టైం ఎందుకు, అందులో ఏమైనా అవసరం వచ్చేది ఏమన్నా ఉందా నాకు? అవసరం వచ్చేది ఏమీ లేదు, ఏమీ లేదు, ఇంత ఇది కూడా లేదు. కాబట్టి సరే వీడి పెట్టిండు, వీడి గురించి మాట్లాడదాం అనుకున్నా. ఏముంది వీడి ఈ కథ ఏంది అనేది, ఆ కథ కూడా ఫుల్ ఎన్నో ఫుల్ స్టార్ట్ మొత్తం ఒక సెకండ్లోనే తెలిసిపోయింది. లాస్ట్లో ఒక సె ఓకే ఇది ఇంతే కదా అనేసి ఏముంది మాట్లాడతానికి దాని గురించి మాట్లాడచ్చు, ఏముంది దాని గురించి చెప్తానికి అయిపోయింది. ఈ సెకండ్ ఇది చూడండి, ఈ నిమిషం ఇది అన్నాడు, ఈ నిమిషం ఇది, ఈ సెకండ్ ఇది, ఇవన్నీ చూస్తే నా టైం వేస్ట్ తప్పిస్తే ఏముంటుంది? అందుకే నేను అట్లా నేను అంటే టైం వేస్ట్ చేసుకునే పనులు ఎందుకు చేసుకోవటం, ఏదో ఏదైనా మంచిది ఉంటే చూస్తాం. కాబట్టి ఇట్లాంటివి చూడొద్దు. నేను ఇంకోటి మంచి వీడియో పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఒక వేరేదా వేరే ఛానల్ పెట్టి అందులో వీడియోస్ కొంచెం మంచి మంచి, ఈ నాన్ సెన్స్ ఇదంతా అవసరం లేదు కానీ కొంచెం మంచిగా డాక్యుమెంటరీ. అబ్బాయి ఒక అబ్బాయి చనిపోయాడు, మన డాక్యుమెంటరీ చేసి ఆయన అసలు ఇరవై రెండేళ్ల పిల్లగాడు, ఇరవై రెండేళ్ల అబ్బాయి స్విట్జర్లాండ్లో. ఆ అబ్బాయి ఎట్లా పోయాడో, ఆ అబ్బాయి అన్ని డాక్యుమెంట్స్ మంచిగా తీశాడు. ఆ పిల్లగాడు పోయి ఆడ చాలా హైపర్ థర్మియా, హైపర్ థర్మియా అంటే చాలా, దాన్ని ఏమంటారు, చాలా చలిగా ఉంది, ఆ వాతావరణం బాగాలేదు. ఒక్కడే పోతాడంట యాడికి పోయినా కూడా, ఒక్కడే పోయి క్యాంపింగ్ అని చేసి ఆ వీడియోలు తీసి వాళ్ళ నానమ్మకి యూట్యూబ్లో వేస్తాడు. వాళ్ళ నానమ్మకి వాళ్ళందరి కాడ నుంచి ఇక్కడ ఇట్లుంది వెదర్, ఇట్లా బాగాలేదు అనుకుంటా అవన్నీ రాస్తుంటాడు. కొంతమంది తెల్లవాళ్ళు అట్లనే ఉంటారు, పిల్లగాళ్ళకి ఎంత ధైర్యం అట్లనే పోతారు, తల్లిదండ్రులు కూడా పంపిస్తారు అట్లనే. ఆ పోయిన అబ్బాయి పోయి అక్కడ స్విట్జర్లాండ్లో కొంచెం లోనకు పోయి అంటే స్విట్జర్లాండ్లో స్వీడన్లో.